సూపర్ స్టార్ గా ఎదిగిన మహేష్ బాబుకి టాలీవుడ్ లో ఇప్పటికీ ప్రిన్స్ గా ఇమేజ్ పదిలంగానే ఉంది. తెలుగునాట యువతులకు, వెండితెరపై వెలిగిపోవాలనుకునే కథానాయికలకు మహేష్ బాబు ఓ కలల రాకుమారుడు. అతనితో జోడీ కట్టే ఛాన్స్ రావాలని ఎంతగానో పరితపిస్తారు హీరోయిన్స్. అలాంటి మహేష్ సరసన రొమాన్స్ చేసే ఛాన్స్ ని తిరస్కరించే వారెవరైనా ఉంటారా? కానీ అలాంటి సాహసం చేసిన హీరోయిన్ ఒకరున్నారు. ఆమె ఇంకెవరూ కాదు, పెళ్లి సందడి చిత్రంలో తన అందచందాలతో అలరించిన క్యూట్ బ్యూటీ శ్రీలీల. ప్రస్తుతం రవితేజ నటిస్తోన్న ధమాకా చిత్రంలో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఓ భారీ ప్రాజెక్టుని ప్లాన్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో జిగేల్ రాణి పూజా హెగ్డే హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. ఈ మూవీలో మహేష్ కి మరదలు క్యారెక్టర్లు సెకండ్ హీరోయిన్ గా నటించమని శ్రీలీలను సంప్రదించారని తెలుస్తోంది. సూపర్ స్టార్ సరసన ఛాన్స్ కాబట్టి ష్యూర్ గా కన్ఫర్మ్ చేస్తుందని భావించారట. కానీ రిజెక్ట్ చేస్తూ అందరికీ షాక్ ఇచ్చింది ముద్దుగుమ్మ శ్రీలీల. సెకండ్ హీరోయిన్ గా నటిస్తే ఆ ఇంపాక్ట్ తన కెరీర్ పైన పడుతుందని భావించిందట శ్రీలీల. తన కెరీర్ గ్రాఫ్ పడిపోకుండా తగిన జాగ్రత్త వహించేందుకే కాంట్రవర్ట్ సిచ్యువేషన్ లో ఈ నిర్ణయం తీసుకుందని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.